నేను ఇవాళ అయితే మా అమ్మాయి స్కూల్లోకి 2 కేజీలు ఉల్లగడ్డలు మసాలా తాలింపు చేయమంటే చేశాను. ఇదైతే ఫుల్ వీడియో పెడతాను. నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. నాకు తెలిసినంత వరకు అయితే చేతనైనంత వరకు చేసి పెట్టాను. ఇది ఫిల్మ్ చూసి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కూర అయితే చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా ఎలా వచ్చింది. నేనైతే నాకు చేతనైనంతవరకు చేసి పెట్టాను. ఇది ఫుల్.
హాయ్ అండి, అందరూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి మీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ అయితే ఉల్లగడ్డ మసాలా తాలింపు ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా 2 కేజీలు ఉల్లగడ్డలు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ముక్కలకు సరిపడా ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత చూసుకొని ఉడికిన తర్వాత ఇలాగైతే ప్లేట్లో తీసుకోవాలి.
ఉల్లగడ్డలు ఉడికిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఎలా చేస్తానో మీకు అలా చూపిస్తాను. నేను చేసే విధానం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత చెక్కు తీసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పావు కిలో పచ్చిమిరపకాయలు ఇవి. ఒక చిప్ప కొబ్బరి తరుగు ఇలా కట్ చేసుకోవాలి. కావాల్సింది కొంచెం అల్లం ఇలా శుభ్రం కట్ చేసి చెక్కు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. తెల్లగడ్డలు చెక్కు తీయకూడదని, తెల్లగడ్డ చెక్కు తీస్తే అసలు బాగుండదు.
ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని కొన్ని మిరపకాయలు అయితే వేసుకొని కొంచెం మెత్తగా పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, సరిపడా ఉప్పు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకుంటేనే బాగుంటుంది ఈ తాలింపు కల్లా. ఇలా అయితే చేసుకుంటాను నేను. ఇప్పుడైతే బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆ 2 కేజీల ఉల్లగడ్డలకి సరిపడా నూనె అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత తాలింపు కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డలండి. ఇంతే, చాలా టేస్ట్గా ఉంటుంది కూర అయితే మాత్రం. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది కదా, తాలింపు తీసి పెట్టుకుని ఇవన్నీ వేసేసుకున్నాము. ఇవైతే దోరగా వేయించుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు మసాలా కూర ఇంతకుముందు పెళ్ళిళ్ళలో పెట్టేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎక్కడా పెట్టట్లేదు. ఎప్పుడైనా మనం ఇంట్లో చేసుకుంటేనే. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి సరిపడా. పసుపు వేసిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలా పేస్టు, ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలదిప్పాలండి. పెద్ద మంట అయితే పెట్టకూడదండి, పెద్ద మంట పెడితే మాడిపోద్ది. బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని ఇలా కలబెడుతూనే ఉండాలా, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం ఉల్లగడ్డ ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఉల్లగడ్డలు అయితే ఉడికించుకున్న తర్వాత చెక్కు తీసేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే అస్సలు బాగుండవు. మనం వేపేటప్పుడు అయితే గుజ్జు అయిపోద్ది. ఇప్పుడైతే మసాలా గుజ్జు వేగింది కదా, వేగిన తర్వాత ఇలా కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకుందామండి.
నాయన పైన ప్లే బటన్ నొక్కమని చెప్పినా నీకు.
అక్కడే ఆన్ చేసింది. ప్లే అది మళ్ళా
అయిందిలే, వస్తుంది కానీ ఇంక అట్టే పట్టుకో.
ఇప్పుడు ఉల్లగడ్డ ముక్కలు మసాలా అదే గుజ్జులో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే బాగా ఆ ముక్కలకు పట్టేటట్టు బాగా కలబెట్టాలండి, పెద్ద మంట పెట్టేసేసి. ఎందుకంటే ఆ గుజ్జు అనేది, మసాలా గుజ్జు అనేది ఉల్లగడ్డ ముక్కలకు పడితేనే టేస్ట్ వస్తుంది. ఇంతకుముందు పెళ్ళిళ్ళలో పెట్టేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవ్వరు ఎక్కడ చేయట్లేదు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.
పెద్ద పెద్ద వంటలు ఎట్ట చేస్తారు కానీ మరింత మరింత.
అదే చెప్తాను ఇప్పుడు.
అదే కదా.
2 కేజీలు చేశారు, నాకు అర్థం కాలేదు. మరి పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు గ్రేట్ వాళ్ళు.
అదే తర్వాత చెప్తా, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అది కుదరదు. నా చెయ్యి అయితే నేను పోతుంది.
నన్ను చెప్పమంటావా?
వద్దు వద్దు. అట్టే పట్టుకో.
మసాలా ఉల్లగడ్డ తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కరెక్ట్గా వేసినట్టు కరెక్ట్గా సరిపోయినాయి. ఇదైతే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.